హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మనము సాయి సచ్చరిత్రం నిత్య పారాయణం చేస్తున్నాం కదండి. ఈరోజు ఇరవై తొమ్మిదో అధ్యాయంలో ఉన్నామండి. ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది అధ్యాయాలు చదివానండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీరు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చూడలేకపోతున్నారండి. దానికి కారణం ఏంటో నాకు తెలియడం లేదండి. ఇది బా బాబా ఆజ్ఞ ప్రకారం నేను చేస్తున్నానండి. తప్పకుండా వినండి, మీ అందరికీ మంచి జరుగుతుందండి. నిత్య పారాయణం అండి. ఎంత విన్నా కూడా మీ కష్టాలన్నీ తొలగిపోయి మీరందరూ బాగుంటారండి. తప్పకుండా వినండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం శ్రీ సాయి నాదాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము ఇరవై తొమ్మిదో అధ్యాయం. మనం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో ఏం తెలుసుకోబోతున్నామంటే, మద్రాసు భజనా సమాజము, తెండూల్కర్ తండ్రి కొడుకులు, డాక్టర్ కెప్టెన్ హాటే, వామన్ నార్వేకర్ మొదలైన వారి కథల గురించి తెలుసుకోబోతున్నామండి. ఈ అధ్యాయంలో రుచికరములు, ఆశ్చర్యకరములైన మరికొన్ని సాయి కథలు ఉన్నాయి. మద్రాస్ భజనా సమాజం పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలో రామదాసు పంతాకు చెందిన మదరాసు భజన సమాజం ఒకటి కాశీయాత్రకు బయలుదేరెను. అందులో ఒక పురుషుడు, అతని బా అతని భార్య, అతని కుమార్తె, అతని వదినయు ఉండిరి. వారి పేర్లు తెలియవు. మార్గమధ్యమున వారు అహ్మదానగర్ జిల్లా కోపర్గాం తాలూకాలో షిరిడి అను గ్రామంన సాయి అన్నొక గొప్ప యోగీశ్వరుడున్నారనియు, వారు ప్ర పరబ్రహ్మ స్వరూపులనియు, ప్రశాంతుల ప్రశాంతులనియు, ఉదర స్వభావులనియు, భక్తులకు ప్రతిరోజు ద్రవ్యము పంచి పెట్ట పెట్టదరనియు, విద్యావంతుల కల కలకు కుశ కుశలతను బట్టి యథోచితంగా యథోచితంగా సత్కరించురనియు వినిరి. ప్రతిరోజు దక్షిణ రూపంగా చాలా డబ్బు వసూలు చేసి దానిని భక్త కాండో భక్త కొండాజీ కూతురు ఎన్ మూడు ఏండ్ల ఆమె అమనికి ఒక రూపాయి, రెండు రూపాయల నుంచి ఐదు రూపాయల వరకు, కొందరికి జమాలికి ఆరు రూపాయలను, అమని తల్లికి పది రూపాయలు మొదలుకొని ఇరవై రూపాయల వరకు, కొందరు భక్తులకు యాభై రూపాయల వరకు బాబా ఇచ్చుచుండెను. ఇదంతయు విని సమాజము షిరిడీకి వచ్చి అచట ఆగి మంచి భజన చేసెను. వారు మంచి పాటలు పాడిరి. కానీ లోలోన ద్రవ్యము నశించుచుండిరి. వారిలో ముగ్గురు పేరాస గలవారు. యజమానురాలు మాత్రమట్టి స్వభావం గలది కాదు. ఆమె బాబా యందు ప్రేమ గౌరవములు కలది. ఒకనాడు మధ్యాహ్న హారతి జరుగుచుండగా బాబా ఆమె భక్తి విశ్వాసములకు ప్రీతి చెంది ఆమె ఇష్టదైవం యొక్క దృశ్యము ప్రసాదించెను. ఆమెకు బాబా శ్రీరాముని వలె కనిపించెను.
కాని ఇతరులకు మామూలు సాయినాథుని వలె కనిపించెను. తన ఇష్టదైవమును చూచి ఆమె మనస్సు కరిగిపోయెను. కండ్ల నుండి ఆనంద బాష్పములు కారుచుండగా ఆమె ఆనందంతో చేతులు తట్టెను. ఆమె ఆనంద వైఖరికి తక్కిన తక్కిన ఆశ్చర్య తక్కిన వారందరూ ఆశ్చర్యపడిరి. కాని కారణమేమో తెలుసుకోనలేకుండిరి. జరిగినదంతయు ఆమె సాయంకాలం తన భర్తతో చెప్పెను. ఆమె సాయిబాబాలో శ్రీరాముని చూచితిననెను. ఆమె అమాయక భక్తురాలగుటచే శ్రీరాముని చూచుట ఆమె పడిన భ్రమ అని భర్త అనుకొనెను. అది అంతయు వట్టి చాదస్తమని వెక్కిరించెను. అందరూ సాయిబాబాను చూడగా ఆమె శ్రీరామును చూచినట్లు సంభవమయ్యెను. ఆమె ఆ ఆ ఆక్షేపణకు కోపగించలేదు. ఆమెకి శ్రీరామ దర్శనం అయినప్పుడు తన మనస్సు ప్రశాంతంగా ఉండునప్పుడు, దురాశలు లేనప్పుడు లభించు లభించుచూనే ఉండెను. ఆశ్చర్యమైన దర్శనం ఈ ప్రకారంగా జరుగుచుండగా ఒకనాటి రాత్రి భర్త భర్తకు ఒక అద్భుతమైన దృశ్యం ఈ విధంగా కనపడెను. అతడు ఒక పెద్ద పట్టణంలో నుండెను. అక్కడ పోలీసులు అతనిని బంధించిరి. తాడుతో చేతులు కట్టి ఒక పంజరంన బంధించిరి. పోలీసు వారు తాడు ముడి మరింత బిగించుచుండగా సాయిబాబా పంజరం దగ్గరనే నిలుచుండి నిలు నిలిచియుండుట చూచి విచారంగా అతడిట్లనెను, నీ కీర్తి విని నీ పాదముల వద్దకు వచ్చి తిని. నీవు స్వయంగా నిచ్చట నిలిచియుండగా ఈ ఆపద నాపై బడనేల. బాబా ఇట్లనెను, నీవు చేసిన కర్మ ఫలితము నీవే నీవే అనుభవించవలెను. అతడిట్లనెను, ఈ జన్మలో నాకిట్టి ఆపద వచ్చుటకు నేనేమి పాపం చేయలేదు. బాబా ఇట్లనెను, ఈ జన్మలో కాకున్నా గత జన్మలో నే నేమైనా పాపం చేసి ఉండవచ్చును. అతడిట్లనెను, గత జన్మలో నేమైనా పాపం చేసి ఉన్నచో నీ సముఖమున దాని నేల నిప్పు నిప్పు ముందర ఎండు గడ్డి వలె దహనం చేయురాదు. బాబా నీకట్టి విశ్వాసం గలదా అని అడు అడుగా అతడు కలదు అనెను. బాబా అప్పుడు కండ్లు మూయమనెను. అతడు కండ్లు మూసి తెరు తెర్చునంతలో ఏదో క్రిందపడిన పెద్ద చప్పుడాయెను. పోలీసు వారు రక్తం కారుచూ పడిపోయి ఉండిరి. తాను బంధ విముక్తుడై ఉండెను. అతడు మిక్కిలి భయపడి బాబా వైపు చూచెను. బాబా ఇట్లనెను, ఇప్పుడు నీవు బాగు బాగుగా పట్టుబడితివి. ఆఫీసర్లు వచ్చి నిన్ను బంధించెదరు. అప్పుడు అతడు ఇట్లా విన్నవించెను, నీవు తప్ప రక్షించు వారెవరూ లేరు. నన్ను ఎటులైనాను కాపాడుము. అప్పుడు బాబా వానిని కండ్లు మూయమనెను. వాడట్లు చేసి తిరిగి కండ్లు తెరిచినంతలో వాడు పంజరం నుండి విడుదలై విడుదలైనట్లు బాబా పక్కనున్నట్లు కనిపించెను. అతడు బాబా పాదములపై పడెను. బాబా ఇట్లనెను, ఈ నీ నమస్కారములకు ఇంతకు ముందటి నమస్కారములకేమైనా భేదం కలదా? బాగా ఆలోచించి చెప్పుము. అతడు ఇట్లనెను, కావాల్సినంత భేదము కలదు. ముందటి నమస్కారములు నీ వద్ద పైకం తీసుకొనుటకు చేసితిని. ఈ నమస్కారం నిన్ను దేవునిగా భావించి చేసినది. మరియును నేను కోపంతో నీవు మహమ్మదీయుడివయ్యుండి హిందువులను పాడు చేయుచుంటివి అనుకున్నాను. బాబా నీ మనసులో మహమ్మదీయ దేవతలను నమ్మవా అని ప్రశ్నింప అతడు నమ్మనెను. అప్పుడు బాబా, నీ ఇంటిలో పంజా లేదా? నీవు మొహరమప్పుడు పూజ చేయుట లేదా? మరియు మీ ఇంటిలో మహమ్మదీయ దేవతయగు కార్బీ ఆర్బీబీ లేదా? పెండ్లి మొదలగు శుభకార్యములపు అప్పుడు ఆమెను మీరు శాంతింప చేయుటలేదా అనెను. ఆ అతడు దీనికంతటికీ ఒప్పుకొని అప్పుడు బాబా నీకింకా ఏమి కావాలా అని అడిగెను. అతడు తన గురువగు రామదాసును దర్శింప కోరి కోరిక కలదనెను. వెనుకకు తిరిగి చూడమని బాబా అనెను. వెనుకకు తిరగగానే అతనికి ఆశ్చర్యం కలుగునట్లు రామదాసు స్వామి తన ముందర నుండెను. వారి పాదములపై పడగానే రామదాసు అదృశ్యమాయెను. జిజ్ఞాస గలవాడై అతడు బాబాతో ఇట్లనెను, మీరు వృద్ధులుగా కనపడుచున్నారు, మీ వయస్సు మీకు తెలియునా? బాబా, నేను ముసలివా వాడననుచున్నావా? నాతో పరిగెత్తి చూడు చూడమనుచు పరిగెడ మొదలెడెను. అతడు కూడా వెంబడించెను. ఆ ధూళిలో బాబా అదృశ్యమాయెను. అతడు నిద్ర నుండి మేల్కొనెను. మేలుకొనిన వెంటనే స్వప్న దర్శనం గూర్చి తీవ్రంగా నాలోచింప మొదలెడెను. వాని మనోవైఖరి పూర్తిగా మారి బాబా గొప్పతనంను గ్రహించెను. అటు పిమ్మట వాని సంశయ వైఖరి పేరాశ పూర్తిగా తొలగెను. బాబా పాదములపై అసలైన భక్తి మనసున మనసు మనమున నుద్భవించెను. ఆ దృశ్యం ఒక స్వప్నమే గాని అందుగల ప్రశ్నోత్తరములు చాలా ముఖ్యమైనవి, రుచికరమైనవి. ఆ మరుసటి యది ఉదయం మందరు మందరు మసీదులో హారతి కొరకు గుమిగూడి ఉండగా అతనికి బాబా రెండు రూపాయల విలువగల మిఠాయిని రెండు రూపాయల నగదునిచ్చి ఆశీర్వదించెను. అతనిని మరికొన్ని రోజులు ఉండమనెను. అతనిని బాబా ఆశీర్వదించి ఇట్లనెను, అల్లా నీకు కావలసినంత డబ్బునిచ్చుచు నీకు మేలు చేయును. ఆ అతనికచ్చట ఎక్కువ ధనము దొరకలేదు, కానీ అన్నిటికంటే మేలైన వస్తువు దొరికెను. అదియే బాబా ఆశీర్వాదము. తరువాత ఆ భజన సమాజం సమాజమునకెంతో ధనము లభించెను. వారి యాత్ర కూడా జయప్రదం సాగెను. వారికెట్టి కష్టములు ప్రయాణ మధ్యమున కలగలేదు. అందరూ క్షేమంగా ఇల్లు చేరిరి. వారు బాబా పలుకులు, ఆశీర్వాదములు, వారి కటాక్షములచే కలిగిన ఆనందం గూర్చి మనమున చింతించుచుండిరి. తన భక్తులను వృద్ధి చేయుటకు, వారి మనసులను మార్చుటకు బాబా అవలంబించిన మార్గములలోనొకటి చూపుటకి లీల యొక్క ఉదాహరణము. ఇప్పటి ఇప్పటికీ నిట్టి మార్గములను బాబా అవలంబించుచున్నారు. తెండూల్కర్ కుటుంబం. బాంద్రాలో తెండూల్కర్ కుటుంబం ఉండెను. ఆ కుటుంబం వారందరూ బాబా యందు భక్తి కలిగి ఉండెరు. సావిత్రిబాయి తెండూల్కర్ శ్రీ సాయినాథ భజనమాల అను మరాఠీ గ్రంథమును ఎనిమిది వందల అభంగములు పదములతో ప్రచురించెను. దానిలో సాయి లీలలన్నీ వర్ణింపబడెను. బాబా యందు భక్తి శ్రద్ధాభక్తులు గలవారు దానిని తప్పక చదవవలెను. వారి కుమారుడు బాబు తెండూల్కర్ వైద్య పరీక్షకు కూర్చునవల కూర్చునవలనే వలనేనని రాత్రింబవళ్ళు కష్టపడి చదువుచుండెను. అతడు కొందరు జ్యోతిష్కుల సలహా చే చేసెను. వారు అతని జాతకమును చూచి ఈ సంవత్సరం గ్రహములు అనుకూలంగా లేవని చెప్పిరి. కనుక ఆ మరుసటి సంవత్సరం పరీక్షకు కూర్చునవలెనని, అట్లు చేసిన తప్పక ఉత్తీర్ణుడవుతాడని చెప్పిరి.
ఇది విని అతని మనసుకు విచారం, అశాంతి కలిగెను. కొన్ని దినముల తరువాత అతని తల్లి షిరిడీకి పోయి బాబాను దర్శించెను. ఆమె బాబాకు అనేక విషయములతో పాటు తన కొడుకు విచారగ్రస్తుడైన సంగతి కూడా చెప్పెను. ఇది విని బాబా ఆమెతో ఇట్లనెను: నా యందు నమ్మకముంచి జాతకములు వాని ఫలితములు సాముద్రిక శాస్త్రజ్ఞులు పలుకులనొక పక్కకు ద్రోసి తన పాఠములు చదువుకోమని చెప్పుము. శాంత మనస్సుతో పరీక్షకు వెళ్ళమనుము. అతడు ఈ సంవత్సరం తప్పక ఉత్తీర్ణుడయును. నా యందే నమ్మకముంచమనెను. నిరుత్సాహ చెందవద్దని చెప్పెను. తల్లి ఇంటికి వచ్చి బాబా సందేశమును కొడుకు వినిపించెను. అతడు శ్రద్ధగా చదివెను. పరీక్షకు కూర్చొనెను. వ్రాత పరీక్షలో బాగుగా రాసెను. గావి సంశయంలో మునిగి ఉత్తీర్ణుడగుటకు కావలసిన మార్కులు రా రావనుకొనెను. కావున నోటి పరీక్షకు కూర్చొననిష్టపడలేదు. కాని పరీక్షకులు అతని వెంటపడిరి. వ్రాత పరీక్షలో ఉత్తీర్ణుడా ఉత్తీర్ణుడైననియు నోటి పరీక్షకు రావాలననియు పరీక్షాధికారి కబురు పెట్టెను. ఇట్లు ధైర్యవచనం విని అతడు పరీక్షకు కూర్చొని రెండింటిలో ఉత్తీర్ణుడాయెను. గ్రహములు వ్యతిరేకంగా నున్నను బాబా కటాక్షంచే ఆ సంవత్సరం పరీక్షలలో ఉత్తీర్ణుడై సంశయములు కష్టములు మన భక్తిని స్థిరమగుటచే మనులను చుట్టముట్టును, మనల పరీక్షించును. పూర్తి విశ్వాసంతో బాబాను కొలుచుచు తన మన కృషి సాగించినచో మన ప్రయత్నములన్నీ తుదకు విజయవంతమగును. ఈ విద్యార్థి తండ్రి రా రఘునాథరావు బొంబాయిలోని ఒక విదేశీ కంపెనీలో కొలువుండెను. వృద్ధులగుటచే సరిగా పనిచేయలేక సెలవు పెట్టి విశ్రాంతి పొందుచుండెను. సెలవు కాలంలో అతని స్థితి మెరుగుపడలేదు. కావున సెలవు పొడిగించవలననుకొనెను, లేదా ఉద్యోగం నుంచి విరమించుకొనుటకు నిశ్చయించుకొనెను. కంపెనీ మేనేజరు అతనికి పింఛను ఇచ్చి ఉద్యోగ విరమణ చేయించవలనని నిశ్చయించెను. మిక్కిలి నమ్మకముతో చాలా కాలం తమ వద్ద ఉద్యోగం చేసిన వాడు కనుక ఎంత పింఛను ఇవ్వవలనని ఆలోచించుచుండెను. అతని వేతనము నెలకు నూట యాభై రూపాయలు. పింఛను అందులో సగము డెబ్బై ఐదు రూపాయలు కుటుంబం ఖర్చులకు సరిపోదు. కాబట్టి ఈ విషయమై వారందరూ ఆతురత నుండగా తుది నిర్ణయమునకు పదహైదు రోజుల ముందు తెండూల్కర్ భార్యకు బాబా స్వప్నంలో కనిపించి వంద రూపాయలు పింఛను ఇచ్చినా బాగుండుననుకుందును, అది నీకు సంతృప్తికరమా అనెను. ఆమె ఇట్లు జవాబిచ్చెను: బాబా, నన్నేలా అడిగెదవు? మేము మేము నిన్నే విశ్వసించి ఉన్నాము. బాబా వంద రూపాయలు అనినను అతనికి పది రూపాయలు అధికంగా అనగా నూట పది రూపాయలు పింఛను లభించెను. తన భక్తులపై బాబా ఇట్టి విచిత్రమైన ప్రేమానురాగాలు ప్రదర్శించువారు. కెప్టెన్ హాటే కెప్టెన్ హాటే బికా బికనేరులో నుండెడివాడు. అతడు బాబాకు కూర్చు భక్తుడు. ఒకనాడు బాబా అతని స్వప్నంలో కనిపించి నన్ను మరిచితివా అనెను. హాటే వెంటనే బాబా పాదములు పట్టుకుని, బిడ్డ తల్లిని మరిచినచో అదెట్లు బ్రతుకును అనుచు తోటలోనికి పోయి అజా తాజా చిక్కుడుకాయలు తెచ్చి స్వయం పాకంను దక్షిణను బాబా కర్పించుచుండగా అతడు మేలుకొనెను. ఇది అంతయు స్వప్నం అనుకొనెను. ఈ వస్తువులన్నింటినీ షిరిడి సాయిబాబా వద్దకు పంప నిశ్చయించుకొనెను. కొన్ని దినముల తర్వాత గ్వాలియర్ వెళ్ళెను. అక్కడి నుండి పన్నెండు రూపాయలు మనియార్డర్ ద్వారా బొంబాయిలో నుండిన తన స్నేహితునకు పంపి అందులో రెండు రూపాయలతో స్వయంపాకం వస్తువులు చిక్కుడుకాయలు కొని పది రూపాయలు దక్షిణ సమర్పించవలెనని వ్రాసెను. ఆ స్నేహితుడు షిరిడీకి పోయి కావలసిన సామాన్లు కొనెను. కాని చిక్కుడుకాయలు దొరకలేదు. కొంచెం సేపటికి ఒక స్త్రీ తలపై చిక్కుడుకాయల గంపను పెట్టుకుని వచ్చెను. అతడు చిక్కుడుకాయలు కొని స్వయంపాకం సిద్ధం చేసి కెప్టెన్ హాటే పక్షమున దానిని బాబాకు అర్పించెను. నిమోన్కర్ మరుసటి దినం అన్నం కూర చేసి బాబాకు అర్పించెను. బాబా భోజనం చేయునప్పుడు అన్నము ఇతర పదార్థములను మాని చిక్కుడుకాయ కూరను తినెను. ఈ సంగతి స్నేహితుని ద్వారా తెలుసుకున్న హాటే సంతోషమునకు అంతు లేకుండెను. పవిత్రం చేసిన రూపాయి. ఇంకొకసారి హటేకు తన ఇంటిలో బాబా తాకి పవిత్రమునర్చిన రూపాయి నుంచవలనని కోరిక కలిగెను. షిరిడీకి పోవు స్నేహితుడొకడు తటస్థపడగా వాని ద్వారా హటే రూపాయి పంపెను. ఆ స్నేహితుడు షిరిడీ చేరెను. బాబాకు నమస్కరించిన పిదప తన గురుదక్షిణ ఒసంగెను. బాబా దానిని జోబిలో వేసుకొనెను. ఆ తరువాత హటే ఇచ్చిన రూపాయిని ఇవ్వగా బాబా దాని వైపు బాగా చూచి తన కుడి చేతి బొటన వేలుతో పైకి ఎగురవేసి ఆడి ఆ స్నేహితుని ఇట్లనెను, దీనిని దాని యజమానికి ఊది ప్రసాదంతో కూడా ఇచ్చివేయుము, నాకేమీ అక్కరలేదు అని చెప్పెను. శాంతంగా సంతోషంగా నుండమనెను. ఆ స్నేహితుడు గ్వాలియర్ తిరిగి వచ్చెను. హటేకు బాబా పవిత్రం చేసిన రూపాయి ఇచ్చి జరిగినదంతయు చెప్పెను. ఈసారి హటే మిక్కిలి సంతుష్టి చెందెను. బాబా సద్బుద్ధి కలుగజేయనని గ్రహి గ్రహించెను. మనఃపూర్వకంగా కోరుటచే బాబా తన కోరికను యథాప్రకారంగా నెరవేర్చినని సంతసించెను. వామన్ నార్వేకర్ చదువురు ఇంకొక కథను విను విను వినుదరుగాక. వామన నార్వేకర్ అను అతడు బాబాను మిక్కిలి ప్రేమించువాడు. ఒకనాడు అతడు ఒక రూపాయి ఇచ్చెను. దానిని ఒక పక్క సీతారామ లక్ష్మణులను, ఇంకొక పక్క భక్తాంజనేయుడు గలరు. అతడు దానిని బాబాకిచ్చెను. బాబా దానిని తాకి పవిత్రమునర్చి ఊది ప్రసాదంతో తనకి ఇవ్వవలెనని అతని కోరిక. కానీ బాబా దానిని వెంటనే జోబులో వేసుకొనెను. శ్యామ నార్వేకర్ ఉద్దేశమును తెలుపుచు దానిని తిరిగి ఇచ్చివేయమని బాబాను వేడెను. బాబా ఇట్లనెను, దీనిని ఎలా అతనికి ఇవ్వవలెను? దీనిని మనమే ఎంచుకుందుము. అతడు ఇరవై ఐదు రూపాయలు ఇచ్చినచో తిరిగి వానికి ఇది ఇచ్చేదము. ఆ రూపాయి కొరకు వామనరావు ఇరవై ఐదు రూపాయలు వసూలు చేసి బాబా ముందర పెట్టెను. బాబా ఇట్లనెను, ఆ నాణెం విలువ ఇరవై ఐదు రూపాయల కంటే ఎంతో ఎక్కువ. శ్యామ, ఈ రూపాయిని తీసుకొనుము, మన కోశములో దీనిని ఉంచుము. దీనిని నీ పూజా మందిరంలో పెట్టి పూజించుకొనుము. బాబా ఎందులకు మార్గం నవలంబించిరో అడుగుటకు కెవరికినీ ధైర్యం చాలకుండెను. ఎవరికేది క్షేమమో బాబాకే తెలియను. శ్రీ సాయినాథాయ నమః. ఇరవై తొమ్మిదో అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. ధన్యవాదాలు.